మైనారిటీలు బాధపడుతున్నారు భయపడుతున్నారు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం అంటే నేను ఒకటే చెప్పాను హైదరాబాద్ లో కూర్చొని ఓల్సి పాత బస్తీలో కూర్చొని పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకు కూర్చుంటే హిందువులకు మేమేంటో చూపిస్తాం నాకెవరో చెప్పాలనిపించింది ఇది ఛత్రపతి శివాజీ నేలది ఇలాంటి ధమకీలకి భయపడవు సహనం సహనం పెరిగితనం కాదు సహనం మంచితనం కానీ మంచితనంతో గొడవ సో అలాంటి వాళ్ళకి మీరు కలిసి కట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు ఇతని హిమ్మత్ యా ఐసా దుస్సాహ సమయ కాల్చక్రమే భీ నీ హైకి ఓ జనతాక రాస్తా రోకే రోక్ రోక్సకే అంటే మీరు అనుకుంటే మటుకు మన దారులు ఎవరు ఏది ఆపలేరు మిమ్మల్ని కాల్చక్రియ సమయకి ధార స్వయం ఓర్ మూడు జాతీయ జేసి జనతా చాహతీ మీరు ఎలా కోరుకుంటే కాలం అలా మారిపోతే మీరు భయపడితే మీరు భయపడితే సనాతన ధర్మం కోసం మీరు భయపడతారా సనాతన ధర్మాన్ని రక్షించుకోలేరా ఈ దేశం ఒకసారి మతపరంగా విడిపోయింది మతపరంగా విడిపోయింది దేశం ఇది సెక్యులర్ కంట్రీ ఇది సనాతన ధర్మాన్ని బలహీనమైన ధర్మం కాదు అది చాలా బలమైన ధర్మం భరిస్తాం ఆలోచిస్తాం సహనంతో ఉండమని చెప్తాం కానీ హైదరాబాద్ నుంచి వచ్చి మేము వస్తాం చూస్తాం చేస్తామంటే దాకా అవసరం లేదు నేను తోడ్నా పోడ్నా ఏ జరుగుతున్నాయి చాలా సింపుల్గా ధైర్యంగా ఇది మన నేల ఎక్కడికి పారిపోతాం తల్లవార్లు పట్టుకొస్తే తల్వార్లు పట్టుకొని వస్తే చేతులు కట్టుకొని కూర్చున్నా ఎవరికి దమ్ము మీరు ఆలోచించాలి అందుకనే సినిమాల ఆనందం ఓజీ అనండి ఇంకోటి అనండి కానీ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మహారాష్ట్ర అభివృద్ధి కోసం మరాఠీ భాష కోసం మరాఠీ సంస్కృతి కోసం మనందరం పనిచేయాలి ఈ రోజు నేను మీకోసం మీ ముందుకు అందుకే వచ్చారు సో నాతో పాటు శ్రీ అజిత్ గోప్చడే మానవర్ శ్రీ అజిత్ డాక్టర్ అజిత్ గోప్చడే అలాగే నాందేడు లోక్సభ సీట్ నుంచి డాక్టర్ సంతూక్ రావ్ హొమ్మర్జీ వారు పోటీ చేస్తున్నారు శ్రీ జితేష్ రావు సాహెబ్ డెగ్లూర్ అసెంబ్లీ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు వారికి అఖండ విజయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను मुगित सभने सभने जय श्रीराम मुगितव भारत माता मुगितव जे मुगित शिवाजी महाराज संत वीरा नमन आणि माझ्या माझ्या बहिणी लाच्य भाव प्रेम पूर्वक नमस्कार नागम्मल की नक ना चल की सोदर की अंदर की ना हृदयपूर्वक नमस्कार छत्रपति शिवाजी महाराज నేల మీద అడుగు పెట్టినందుకు చాలా ఉన్నాయో ఈ ఛత్రపతి శివాజీ పుట్టిన నేల గొప్ప సాధువులు పుట్టిన నేల எந்த மகனீடு படின ஆ மகநீழி